ఒక చిన్న గ్రామంలో కృష్ణ అనే ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతనికి తల్లిదండ్రులు లేనందున ఒక గొప్ప స్వామీజీతో కలిసి జీవించేవాడు. ఆ స్వామీజీ అతనికి జీవన విధానం మరియు ఎన్నో మంచి విషయాలను బోధించారు. కాలం గడుస్తూ కృష్ణ పెద్దవాడయ్యాడు. కాని ఇంకా స్వామీజీని అనుసరిస్తూనే ఉన్నాడు. ఒకరోజు స్వామీజీ కృష్ణతో ఇలా అన్నారు: కృష్ణ, నేను వృద్ధుడవుతున్నాను. కాబట్టి నువ్వు ఏదైనా పని నేర్చుకుని మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని జీవితాన్ని గడపాలి. అలాగే స్వామీజీ అతనికి మంచి పనులు చేయడం, ప్రజలకు సేవ చేయడం ఎప్పటికీ మర్చిపోకూడదని బోధించారు. ఆహారం లేనివారికి భోజనం పెట్టాలి, బట్టలు లేనివారికి బట్టలు ఇవ్వాలి. నీ దగ్గర ఏది ఉన్నా అది లేనివారికి ఇవ్వాలి. సహాయం కోరితే ఎప్పుడూ లేదు అని చెప్పకూడదు. ఇలా చేస్తే అది తప్పకుండా నీకు ఆశీర్వాదంగా మారుతుంది అని స్వామీజీ అన్నారు. అప్పుడు కృష్ణ స్వామీజీకి సమాధానమిచ్చాడు. స్వామీజీ, మీరు చెప్పినది అన్నింటినీ నేను పాటిస్తాను. మీ మాటలు ఎప్పటికీ మర్చిపోను. ఆ తరువాత కృష్ణ కుట్టు, దర్జీ పనులు నేర్చుకున్నాడు. కొంతకాలం తరువాత ఒక యువ అందమైన అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. వాళ్ళు ఆనందంగా జీవిస్తున్నారు. చాలా పేదరికంలో ఉన్నారు. కుట్టు పనులు ఎక్కువగా రావడం లేదు. వచ్చినా చాలామంది కుట్టించుకున్న తర్వాత డబ్బు ఇవ్వడం లేదు. వాళ్లకు సరైన బట్టలు వేసుకోవడానికి కూడా లేవు. తినడానికి సరిపడా ఆహారం కూడా లేకపోయింది. ఒకరోజు అకస్మాత్తుగా ఒక వృద్ధుడు వారి ఇంటి దగ్గర నిలబడి సహాయం కోసం అడుగుతున్నాడు. కాని ఎవ్వరూ అతనికి సహాయం చేయడం లేదు. కృష్ణ ఆ వృద్ధుడిని చూసి అతని దగ్గరకు వెళ్ళి కూర్చోబెట్టి నీళ్లు ఇచ్చాడు. కాని ఆ వృద్ధుడు ఆకలితో మృత్యువకు చేరువలో ఉన్నాడు. అతను చెప్పాడు, మూడు రోజులుగా నేను ఏమీ తినలేదు. కృష్ణకు తన గురూజీ మాటలు గుర్తుకొచ్చాయి. వెంటనే ఇంట్లోకి వెళ్లి ఆ వృద్ధుడికి భోజనం ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. కాని అతని భార్య కోపంగా ఇలా అంది, మనకే తినడానికి లేదు, మరి నువ్వు నీ ఆహారం ఆ వృద్ధుడికి ఇవ్వాలనుకుంటున్నావా? కాని కృష్ణ అన్నాడు, ఆ వృద్ధుడు మూడు రోజులుగా ఆహారం తినలేదు. అతను చాలా ఆకలితో ఉన్నాడు. ఏనే సమస్య లేదు, నా ఆహారాన్ని నేను ఇస్తాను. అతను భోజనాన్ని ఆ వృద్ధుడికి పెట్టాడు. భోజనం చేసిన తరువాత ఆ వృద్ధుడికి కొంత శక్తి వచ్చింది. ఆయన కృష్ణను ఆశీర్వదించాడు. ఆ వృద్ధుడు కృష్ణతో ఒక నెలపాటు ఉన్నాడు. ఒకరోజు ఆయన తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. అప్పుడు ఆయన కృష్ణను పిలిచి తన పాత ట్రంక్ సూట్ కేసును ఇచ్చి, దీన్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు. ఆ తరువాత కొద్దిసేపట్లోనే ఆ వృద్ధుడు మరణించాడు. కృష్ణ మరియు అతని భార్య తీవ్రంగా విచారించారు. అంత్యక్రియలు పూర్తయ్యాక కృష్ణ ఆ ట్రంక్ సూట్ కేసును తెరిచాడు. అందులో కొన్ని పాత బట్టలు, ఒక పాత కాగితం ముక్క, ఇంకా ఒక కొవ్వొత్తి మాత్రమే ఉన్నాయి. అతని భార్య చెప్పింది, అతను చాలా పేదవాడు. అతని దగ్గర నుండి ఇంకేమీ ఆశించగలవు? ఆ పెట్టెను అలా వదిలెయ్యి అని చెప్పి ఆమె పనికి వెళ్ళిపోయింది.
కాని కృష్ణ ఆ కాగితాన్ని చదివాడు. అది చదివిన తరువాత అతనికి చాలా ఆనందం కలిగింది. మరుసటి రోజు ఉదయం సంతోషంగా భార్యకు వీడ్కోలు చెప్పి బయలుదేరిపోయాడు. ఆ కాగితమ సూచనల ప్రకారం కృష్ణ బయలుదేరాడు. ఒక పర్వతపు లోయలోకి చేరి లోపలికి వెళ్లి ఆ కొవ్వొత్తిని వెలిగించాడు. అక్కడ అతనికి అపారమైన బంగారం, వజ్రాలు కనిపించాయి. అతను ఒక బంగారు సంచినిండా బంగారం, వజ్రాలు పెట్టుకొని ఇంటిదారి పట్టాడు. వస్తూ వస్తూ భార్యకు ఇవి ఇవ్వాలని ఆనందంతో కలలలో మునిగిపోయాడు. ఇంటికి చేరుకుని భార్యకు చూపించాడు. ఆమె ఆశ్చర్యంతో ఆనందంతో నిండిపోయి ఇది ఎక్కడ దొరికింది అని అడిగింది. అప్పుడు కృష్ణ చెప్పాడు, ఆ వృద్ధుడు ఇచ్చిన కాగితంలో ఉన్న సూచనల వల్లే ఈ నిధి దొరికింది. ఇద్దరూ దేవునికి కృతజ్ఞతలు తెలిపారు. మెల్లగా ఒక వ్యాపారం ప్రారంభించి ఎంతో ధనవంతులుగా మారారు. వ్యాపారులు కృష్ణపై అసూయపడటం ప్రారంభించారు. ఒకరోజు వారు కృష్ణ దగ్గరకు వచ్చి అతన్ని బెదిరిస్తూ, నువ్వు ఇంత డబ్బు ఎలా సంపాదించావో నిజం చెప్పు అని డిమాండ్ చేశారు. కృష్ణను కొట్టడం కూడా ప్రారంభించారు. అప్పుడు కృష్ణ నిజం చెప్పాడు. తాను బంగారం, వజ్రాలు కనుగొన్న ప్రదేశాన్ని వారికి చూపించాడు. మరితి కొవ్వొత్తి పూర్తిగా కరిగిపోవడానికి ముందే బయటకు రండి. అది రాతితో మూసివేయబడి ఉంటుంది, దాన్ని ఎవరూ తెరవలేరు. కాని వారు కృష్ణ మాటలను పట్టించుకోలేదు. అపారమైన బంగారం, వజ్రాలు కనిపించగానే వారు వరుసగా బంగారు సంచులు నింపడం ప్రారంభించారు. కృష్ణ అరుస్తూ, దయచేసి రండి, కొవ్వొత్తి కరిగిపోతుంది అని చెప్పాడు. అయినా వారు వినలేదు. కృష్ణ వెంటనే లోయనుంచి బయటకు పరుగెత్తి తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. అతను ఒంటరిగా తిరిగి వచ్చి తన వ్యాపారాన్ని కొనసాగించాడు. అతను మరియు అతని భార్య వృద్ధులు, అవసరమైన వారికి ఆహారం, బట్టలు అందిస్తూ జీవితాన్ని గడిపారు. ఈ కథలో మనం నేర్చుకున్నది ఏమిటంటే, ఎప్పుడూ మంచిగా, ఉదారంగా ఉండాలి. అవసరమైన వారికి సహాయం చేయడం ఎప్పుడూ మర్చిపోవద్దు.